Amma T V channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పోలేపల్లి గ్రామంలో శ్రీ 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 భూలోకమాంబ అమ్మవారి పండుగ మహోత్సవ కార్యక్రమం అయితే మేము ముందు తీసుకురావడం జరిగింది. గ్రామ సర్పంచ్ గారు, అలాగే ఎంపీటీసీ గారు, అలాగే వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్, అదేవిధంగా గ్రామ పెద్దలు, ప్రజలు, యూత్ కుర్రవాళ్ళు అందరి సహకారంతో ఈ యొక్క పండుగ అయితే మాత్రం అంబరాన్ని అంటే సంబరంగా జరిగింది. మరి ఆ పండుగ ఏ విధంగా జరిగిందో ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే శ్రీ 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 భూలోకమాంబ అమ్మవారి పండుగ ఈరోజు పోలేపల్లి గ్రామంలో చాలా ఘనంగా జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మరి దేవాలయం వెనక వైపు ఉన్నటువంటి వేప చెట్టు దగ్గర మొక్కులు తెచ్చుకున్నటువంటి దృశ్యాన్ని కూడా అక్కడ మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని గ్రామ పెద్దలు, ప్రజలు, యూత్ కుర్రవాళ్ళు, ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ సహాయ సహకారాలతో ఈ యొక్క పండుగ అయితే మాత్రం అంబరాన్ని సంబరంగా జరిగింది. అయితే కమిటీ పెద్దలు మనతో ఉన్నారు. వారి మాటల్లో, వారి వాయిస్లో ఈ పండుగ గురించి మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. శ్రీ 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 భూలోకమాంబ అమ్మవారి పండుగ అయితే మాత్రం చాలా ఘనంగా జరుగుతుంది. గ్రామ పెద్దలు, ప్రజలు, యూత్ కుర్రవాళ్ళు అందరి సహకారంతో ఈ పండుగ అయితే అంబరాన్ని సంబరంగా జరుగుతుంది. అయితే ఈ పండుగ ఎప్పటి నుంచి చేసుకుంటారు ఏంటి అనేది మరి పెద్దలు ఉన్నారు, వారి మాటలు ఇప్పుడు మనం విందాం.
లగో బావా, అడుగో బావా, అదే ఒకటిరా.
నమస్కారం. పూర్వీకుల నుంచి కూడా మా హిందూ శ్రీ శ్రీ భూలోకమ్మవారి పండుగ అయినప్పటికీ కూడా మా పోలేపల్లి గ్రామంలో పెద్దలైతేనేమి, అలాగే గ్రామ పెద్దల సహకారంతో ఎప్పుడు కూడా ఈ పండుగ అతి వైభవంగా జరగబడుతుంది. అలాగే రెండు వేల పదమూడులో చిన్న చిన్న గుడి ఉండేది. ఆ గుడి తీసి పెద్ద శాసేద్దామని చెప్పి కొంతమంది వ్యక్తులు మీ ఇంట్లో పడుకుని ఉన్నప్పుడు కూడా అలాగే ఉంటే మా గుడి అలాగే మా గుడి మాకు చాలని చెప్పి అనుకున్నప్పటికీ కూడా లేదు, ఎప్పుడు ఇంకా అలాగే ఉండిపోతుంది అలాగని చెప్పి ఆ తల్లిని రెండు వేల పదమూడులో గోదిరెత్తడం జరిగింది. రెండు వేల పదమూడు నుంచి కూడా ఆ తల్లి అందులోనే ఉంది.
మనోజు
ఇప్పుడు అలాగే సగం సగం అయిపోయి అలాగుంది.
నువ్వమ్మా నేమనకమ్మా నువ్వు
గ్రామస్తులందరూ కూడా ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే మా పెద్దలందరూ కూడా నిలబడితే గ్రామస్తులు, ప్రజలు, యూత్ కుర్రోళ్ళు అందరూ కూడా ముందుకొచ్చి ఘనంగా సహకరిస్తారు.
వెళ్ళరా.
మా పోలేపల్లి గ్రామ ప్రజలు ప్రతి దానికి కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు.
ముందుకెళ్ళి మా ముందుకెళ్ళి. వీడియోగ్రాఫర్ అయితే అమ్మ మరి
ఇప్పుడు వరకు అలా ఉండిపోవడానికి కారణం మేము అప్పుడు మాజీ సర్పంచ్ సీతారాం
ఒకటి దుప్పాడేయండి, దుప్పాడేయండి రా.
ఆయన నేనే కడతాను, నేనే చేస్తానని ఆలోచన ఆయనకు ఉంది. మా బాధ ఏంటి, పలువురు సహకారం ఉంటేనే కానీ ఏదైనా సాధించలేమని చెప్పి మేము ఎప్పుడు కూడా పలువురు సహకారం ఉండే ప్రజలతో మమేకమై ప్రజల సహకారంతో మేము ముందుకెళ్దామని మా ఆలోచన.
మంటకాలు మంటకాలు ఎక్కే ఎక్కే ఇటు కాళ్ళ ఎలాగా కాళ్ళ
ఆయన ఆలోచన ఎప్పుడు కూడా నాది నేనే కడతాను అని ఆలోచన ఆయనది. దీనికి ఎందుకు చెందుతుంది అతనికి.
అయితే సార్ మరి అలాగే చూసుకున్నట్లయితే ఈ రోజు పండుగ గురించి మనం చూసుకున్నట్లయితే మరి
మూడు రోజులదే పసుపు కుంకాల పండుగ. పూర్వీకుల నుంచి కూడా మూడు రోజుల పండుగ బాగా చేస్తారు.
ఒరే సూర్వా, అది కాల్చరా గొడ్ల కదా.
అయితే ముఖ్యంగా మరి ఈ పండుగ
నువ్వు కాల్చాయి.
మరి రాబోయే తరాలకి భక్తి భావాన్ని గ్రామం ఎప్పుడు కూడా మరి అలాగే సరే పెద్దలు, ప్రజలు, యువకులు అందరూ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా మరి ముందుకు చేస్తారు.
ఆ కోళ్ళు తిరుగుతాను, ఆ కోడినాడికి ఇచ్చి కాల్చేది. అది కాల్చాట.
ప్రతి ఊర్లో కూడా ఈ పార్టీలని అదని గొడవలు కింద కాకుండా మరి అలాంటివి ఏమైనా మీ గ్రామంలో
మీరే చూశారు కదా, ప్రతి ఊళ్ళో పండగ అయితే పనులు పోతారు. ఇక్కడ కోళ్ళు కోళ్ళు అయితేనేమి, యూత్ కుర్రోళ్ళు అయితే ఎక్కడ ఎంత ఎక్కడ కూడా ఈ మూడు రోజుల పండుగే తొమ్మిది రోజుల పండుగలా చేస్తారు. ఎక్కడ కూడా జరగదు. పోలేపల్లి గ్రామం విషయానికి వచ్చేసరికి పార్టీలతో సంబంధం ఉండదు. ఇవాళ ముందు ఇచ్చినది ఉందా ఐదు వందల చేసుకుని చేసుకుందాని ఆలోచన మాత్రం మన గ్రామ ప్రజలందరికీ ఉంది. అలాగే పెద్దలు కూడా ప్రజలకు అనుకూలంగానే నడుస్తారు.
మరి అలాగే ఈరోజు పండగ కూడా
తీయమ్మా.
కాబట్టి కోలాటం ఒకటి ఉంది, మందుగుండు సామాను కోలాటం.
మరి అలాగే సర్పంచ్ గారు ఉన్నారు. మరి సర్పంచ్ గారు
గుడి విషయంలోనే మా గ్రామంలో ఇటువంటి కార్యక్రమాలు ఏంటంటే ముందుండి ఒక మనిషి నిలబడి చేయడానికి ముందుకు వస్తే మిగతా వాళ్ళందరూ కూడా గ్రామం ఎవరికి తోచినాడు వాళ్ళు ఆర్థిక సాయం చేసి ముందుకెళ్తారు. ఆ విషయంలో మాకు మాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే దేవుడి విషయంలో మాత్రం అందరూ కూడా గ్రామ పెద్దలు, చిన్న పెద్ద అందరూ కూడా కలిసికట్టు చేస్తున్నారు. ఈ విషయంలో ఏంటంటే ఆయన నేను ఒకనే కట్టాలి, నేను ఒకనే చేయాలని ఉద్దేశంతో దానివల్ల ఈ గుడి వెనకబడ్డది.
బాగా పట్టుకుని నేను వెళ్తాను, పట్టుకుని నేను వెళ్తాను.
ఒకసారి మేమందరూ కూడా గ్రామ పెద్దలు అందరితో కలిపి ప్రతి విషయం పెట్టుకోవడం జరుగుతుంది.
ఇలా పడుకో బా, నేను వెళ్తాను. ఓకేనా?
ప్రతి విషయం అడగడం జరుగుతుంది. బాబు మీరు కడతారా లేకపోతే మేము అందరి సహకారంతో మరి కొట్టు కట్టమంటారా, గ్రామం అందరి సహకారంతో ప్రతి విషయాన్ని అడగడం జరుగుతుంది. అడిగిన ఒక ఒక పది రోజుల్లోనే పదిహేను రోజుల్లోనే జనాలందరూ కూడా గ్రామ పెద్దలు చిన్నలు అందరం కూడా అందరూ సహకారంతో జరుగుతుంది. ఏ ఒక్కరు సొంతం కాదు, దేవుడు అనేది ఎవరు సొంతం కాదు. ఇది ఏంటంటే దేవుడి విషయానికి వచ్చేసరికి గ్రామ పెద్దలు మాలో మాకు ఎన్ని తగాదాలు ఉన్నా పార్టీలతో సంబంధం లేదు. అందరి అన్ని పార్టీలు కలిపే ప్రతి పండుగ కూడా చేస్తుంది. మాలో మాత్రం పార్టీల విషయంలో మాత్రం పండుగ విషయంలో మాత్రం మాకు ఎటువంటి విభేదాలు లేవు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా ప్రతి విషయాన్ని సరే మేము ఎక్కిన కానీ కూడా ప్రతి విషయం అందరితో ఆలోచించి చేయడం ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇది ఏంటంటే అందరికి గ్రామ డెవలప్మెంట్ ఆగిపోయి ఉన్నది కాబట్టి రోడ్లు అనే ఒక డ్రైనేజ్ అవని ఒక సిమెంట్ రోడ్లు అని మా గతంలో అంటే కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల ఆగిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే అందరూ కలిసి నలుగురు నాలుగు పార్టీలు మూడు పార్టీలు నాలుగు పార్టీలు అందరూ కూర్చోబెట్టి అందరూ కై కయుజ్యంతో చేయడం జరుగుతుంది. ఏ విషయం సరే సొంత నిర్ణయం తీసుకోవడం కావాలి. ఇవాళ ఏంటంటే బలవంతం లేకపోతుంది, ప్రభుత్వం సంబంధం లేదు. ఏ పని అయినా సరే మనకి పది రోజుల్లో ఫలానా టైంలోనే అందరూ కలిసి చేసేయాలనే విషయం ఒక మంచి పేరు తెచ్చుకోవాలి. ఫలానా పోలేపల్లి అంటే ఏ గ్రామం వెళ్ళినా సరే పోలేపల్లి సిద్దిపేట మండలంలోని పోలేపల్లి అంటే నీలకంఠ నీలకంఠపురం ఫస్ట్, పోలేపల్లి సెకండ్ అన్నట్టుగా ఉండేది. అలాంటివన్నీ కూడా తెరిపేసి ఈ రోజు పోలేపల్లి అంటే మంచి గుర్తింపు అన్నట్టుగా ఎలక్షన్ కానీ ఇప్పుడు దాకా కూడా ఎటువంటి గొడవలు లేకుండా మాలో సర్దుబాటు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే గుడి విషయంలో మేము పిలిచి నలుగురు పెద్దలు కూర్చొని ఆలోచన చేసి ఎలాగైనా సరే వచ్చే సంవత్సరం కన్నా సరే గుళ్ళోకి ఆ తల్లి మమ్మల్ని కరుణించి మా గ్రామ ప్రజలందరూ కూడా కరుణించి.
గ్రామ పెద్దలు కూడా చూసి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని తల్లి మీద భారం పెట్టుకుని ముందుకెళ్ళని జరుగుతుంది. జై శ్రీరామ్.
మరి అలాగే చూసినట్లయితే చాలా భారీ విగ్రహం
విగ్రహం విగ్రహం పెట్టడం జరుగుతుంది. అందరి సహకారంతో విగ్రహం, గేట్లు మొత్తం అంతా కూడా మొత్తం అంతా కూడా చేయడం జరుగుతుంది విగ్రహంతో.
ఓకేనండి. మరి అమ్మవారు దేవాలయం రోడ్డు పాయింట్ కానీ ఎండాకాలం కానివ్వండి, మరి వచ్చే వాళ్ళు ప్రేక్ష వచ్చే వాళ్ళు కానివ్వండి, తర్వాత ప్రజలు కానివ్వండి, ఏదైనా సేద తీరడానికి దిమ్మ ఏర్పాటు చేస్తారు.
దానికి దిమ్మ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సేద తీయడానికి నలుగురు కూర్చొని పలానా దగ్గర కూర్చొని సేద తీయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరి సహకారంతో జరుగుతుంది. ఏ ఒక్కరు కంప్లైంట్ మాత్రం జరగదు. అందరూ సహకరిస్తారు. మా గ్రామ విషయంలో మెచ్చుకోవాల్సింది ఏంటంటే ఏ విషయం అనేది దేవుడి విషయంలో ఒక మనిషి నిలబడితే అందరూ సహకరిస్తారు. మాలో మాకు ఎటువంటి భేదాలు ఉన్నాయి కదా, అందరూ కూడా దేవుడి విషయంలో అందరూ ముందుకు వచ్చి చేస్తారు. ఈ విషయంలోనే అందరూ కూడా మెచ్చుకోవాల్సిన విషయం. ముందు ముందు కూడా ఆ తల్లి దయ వల్ల మా గ్రామం ఇంకా మంచి అభివృద్ధి చెందాలని కోరుతున్నాం.
చక్కగా జరగాలి ఈ పండుగ, ఏ మంచి జరగాలంటే సరే బాగా జరగాలంటే దానికి కారణం మీ ఒక్కరు సపోర్ట్.
ఇప్పుడు పార్టీ తరఫున మా యువత తరఫున నేను చెప్పేది ఒకటండి. పార్టీ పెద్దలు ఎంపీటీసీ గారు కానీ, ఇప్పుడు సర్పంచ్ గారు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎవరైనా గ్రామ పెద్దలు ఎవరైనా వచ్చి ఇగో మీ యువత నుంచి ఈ కార్యక్రమానికి మాకు ఈ విధంగా సహాయం కావాలి, లేదా మీరు తిరగాలి, లేదా మీరు ఆర్థికంగా సహాయం చేయాలంటే మా యువత తరపు నుంచి, పోలేపల్లి యువత తరపు నుంచి ఏ విధమైన సహాయం అయినా, ఆర్థిక సహాయం అయినా, తర్వాత పని పని విధంగా అయినా, ఏ విధంగా అయినా మేము సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గ్రామ అభివృద్ధి అనేది ఎటువంటి అంటే ఈ జిల్లాలోనే ఒక గ్రామం ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతోనే యువత అంతా ముందుకి సాగడం జరుగుతుంది. ఊరికి మంచి పేరు రావాలని ప్రతి సంవత్సరం కూడా మేము ఏదో ఒక కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి యువత ఏ విధంగా అయినా సరే ఇప్పుడు పెద్దలు చెప్పిన మాటలను మేము పరిగణలోకి తీసుకొని వాళ్ళు ఏ విధంగా మీరు ఈ ఊరికి అభివృద్ధికి ఏ విధంగా కృషి చేయండి అంటే ఆ విధంగా వాళ్ళ అడుగుజాడలో నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కానీ సమీ భవిష్యత్తులో కానీ వాళ్ళు ఏం చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏ విధంగా నడమంటే ఆ విధంగా నడవడానికి మేము అందరం పోలేపల్లి గ్రామ యువత అంతా కూడా సిద్ధంగానే ఉన్నామని చెప్తున్నాం.
ఇప్పటివరకు కమిటీ పెద్దల వాయిస్ అయితే విన్నాము. మరి పక్కనే కొత్తగా నూతన దేవాలయం నిర్మిస్తున్న సందర్భంగా పక్కనేమో మరి ఒక పాకలాగా వేసి అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. మరి దేవాలయ నిర్మాణం పూర్తి చేసిన తర్వాత అంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తామని చెప్పి కమిటీ పెద్దలు అయితే చెప్పడం జరిగింది.
యజమాని గారు వెళ్తే నువ్వు రెండు రెండు పోకరాలు ఆడే ఎట్టుకున్నాం, మా మా దాంట్లో పెట్టాము, ఆడేమో పోకరాలు తీసుకున్నాడు. తీసుకుంటుంటే సరే మనోడు కదా ఏడో పోతే పోకరాలు తెచ్చినాను, రెండు సార్లు తెచ్చుకుంటే రెండు తెచ్చుకోడు. తర్వాత ఏం చేశాడు, అమ్మి నాడు ఏమంటారు చెకింగ్ చేస్తానని అడిగెళ్ళాడు. వెనకాల నాకు వెళ్దాం చెకింగ్ చేస్తాను అడిగెళ్ళి చెకింగ్ చేస్తాను అమ్మిడు రెడీ అయిపోవాలి. నువ్వు చెప్పి నాకు మాట్లాడు పోతే నా నా దగ్గర నా దగ్గర రూపాయి నీ డబ్బులు ఇచ్చేస్తాను అమ్మేసి చెప్పాలి కదా, చెప్పలేదు. చెప్పకుండా చెకింగ్ చేసుకుని వస్తానని వచ్చి అమ్మాను. అంటే సరే అదే ఏమంటారు కదా
కొంచెం వెనకరా తమ్ముడు. చూడండి బాబు ఇటుకేసే.
దగ్గరికి వెళ్ళిపోండి, అలా దగ్గర తీయండి, కొంచెం మీద తేల్చండి. అలా వెళ్ళండి, అలా వెళ్ళండి.
గుడి గోపురం పడాలి చూసుకోండి అందరూ. ఎవరు వస్తే పెట్టవద్దు.
గుడిని తీసేయాలండి, గుడిని తీసేయాలి.
నాకు హోల్డ్ చేసే వాళ్ళందరినీ అందరూ అందరూ.
ఓకే సార్, సరిపోతుంది సరిపోతుంది. చూశారు కదండి ఈరోజు పోలేపల్లి గ్రామంలో జరిగినటువంటి శ్రీ భూలోకమాంబ పండుగ. మరి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.